మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద అర్హులైన లబ్ధిదారులను గుర్తింపు కోసం జిల్లాలోని అన్ని గ్రామాల పంచాయతీలు, మున్సిపల్ డివిజన్లు, వార్డుల్లో క్షేత్రస్థాయిలో చేపట్టే సర్వే ప్రక్రియను ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుసరిస్తూ పూర్తి పారదర్శకంగా నిర్వహించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు ఆదేశించారు. శుక్రవారం నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్దశంకరంపేట మండల పరిధిలోని చిల్లపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల వివరాలను ప్రత్యేక మొబైల్ యాప్లో నమోదు చేస్తున్న తీరును కలెక్టర్ రాహుల్ రాజ్, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లబ్ధిదారుల వివరాలు సేకరిస్తూ ఆన్లైన్లో సజావుగా నమోదు చేయాలని సిబ్బందికి సూచించారు. క్షేత్రస్థాయిలో సర్వే కోసం ఎంపిక చేసిన గ్రామ పంచాయతీల కార్యదర్శి, ఇతర సిబ్బంది అందరికీ యాప్ ద్వారా సర్వే జరపాల్సిన విధానంపై శనివారం అన్ని మండలాల్లో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి అవగాహన కల్పించాలని ఎంపీడీఓలకు, తహసీల్దార్లకు ఆదేశించారు. సర్వే సందర్భంగా దరఖాస్తుల వివరాలు పక్కాగా సేకరిస్తూ వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా యాప్లో వివరాలు అప్లోడ్ చేయాలన్నారు. ఎలాంటి ఒత్తిళ్లకు తలగకుండా ప్రభుత్వ మార్గదర్శకాలను పాటిస్తూ ఫిర్యాదులకు ఆస్కారం లేకుండా ఇందిరమ్మ ఇల్లు సర్వే జరపాలని అధికారులకు సూచించారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక సర్వే పారదర్శకంగా జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే సంజీవరెడ్డి, ఎంపీడీఓ రఫీకున్నీసా, తహసీల్దార్ గ్రేసీబాయ్, ఎంఈఓ వెంకటేశం, రాయిని మధుసూదన్, దాడంపల్లి నారాగౌడ్, సుభాష్ గౌడ్, దాచ సంగమేశ్వర్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఆ గ్యారంటీ
వారు రిలీజ్ చేయడం జరిగింది. దాని రిపేర్ గురించి వారికి ధన్యవాదాలు, సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. త్వరలో అవి కూడా కంప్లీట్ చేసి అందరికీ బెనిఫిషరీస్ కొత్తగా అప్పుడు లాటరీ అవకతవకలు జరిగిన లాటరీలో ఇప్పుడు నిజంగా బెనిఫిషరీని గుర్తించి వాటిని కూడా పంచుతాం. తర్వాత ఈ నియోజకవర్గానికి 3500 తమరు చెప్పినట్టు ప్రతి ఒక్క ఇల్లు కూడా కంప్లీట్ అయ్యే వరకు మేము వారికి అందరికీ సహకరించి ఖచ్చితంగా మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా కృషి చేస్తాం.
Thank you, thank you అన్న.
Thank you అమ్మా.
మన ఇందిరమ్మ కమిటీ వాళ్ళకు ముఖ్యంగా చెప్పండి, మనం ఇక్కడ ఇందిరమ్మ కమిటీలు అనేటివి మంచిగా పనిచేస్తా ఉన్నాయి. అవినీతి లేకుండా అనేది ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. ఎందుకంటే అట్లా వాళ్ళ వల్లనే ఈ రోజు మనకు ఇండ్లు అనేటివి ముందుకు వెళ్తాయి. వాళ్ళు కొంచెం ఇటు అటుగా ఉన్నా కూడా గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళను కొంచెం మంచిగా మనం గైడ్ చేసి ముందుకు పంపించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మీద మీ పర్యవేక్షణ అనేది తప్పనిసరిగా ఉండాలన్నా, ఎక్కడ కొంచెం చిన్న పొరపాటు వచ్చినా కూడా మరి వాళ్ళ తప్పులు ఏమన్నా ఉంటే సరిదిద్ది ముందుకు తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాను.
ఇప్పుడు ఇండ్లు మనకు ఉన్నాయే 3500 ఇండ్లు వస్తాయి. సరే, ఇంకేమన్నా ప్రయత్నం చేస్తే ఇంకో 500 ఇండ్లు ఎక్కువ రావచ్చు. ఫస్ట్ విడతల మనకి ఇంకా 4 సంవత్సరాల టైం ఉన్నది. ఇప్పుడు ఏమైందంటే బడ్జెట్ తక్కువ ఉన్నది కాబట్టి 3500 ఇండ్లు ప్రతి సంవత్సరం అని పెట్టిండ్రు. మనకి బడ్జెట్ ఎక్కువైతే మళ్ళీ ముందు ముందు 5000 ఇండ్ల వరకు కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే అందరూ ఓపికతోని, ఎందుకంటే ఫస్ట్ నాకు కావాలి, ఫస్ట్ నాకు కావాలి అనుకుంటా, ఎందుకంటే అందరికీ ఎవరికి రాకుండా పోతుంది. ఫస్ట్ ఎవరైతే నిజంగా బీదోళ్ళు ఉన్నారో వారిని గుర్తించి ఒక ఊరికి ఇప్పుడు 10 ఇండ్లు 15 ఇండ్లు వస్తే మీ ఊరికి ఎక్కువ, కొంచెం పెద్ద ఊరు కాబట్టి ఎక్కువ రావచ్చు. కానీ ఎందుకంటే 3500 ఇళ్లలోనే మొత్తం మనం నియోజకవర్గం మొత్తం పంచవలసి వస్తుంది. ఒక కిలో 600 గ్రాముల కంటే ఎక్కువ తీయొద్దని అక్కడ సంగారెడ్డి జిల్లాలో, మెదక్ జిల్లాలో కొంత మటుకు 2 కిలోల వరకు తరుగు తీయడం జరిగింది. అంటే ఒక రైతుకు ఒక క్వింటల్ కాడ 5 కిలోల నుండి 6 కిలోలు మిగిలింది. అంటే ఒక ఎకరానికి 5 కిలోల నుండి మనకు 30 నుండి 35 క్వింటాలు మనం వడ్లు పండిస్తాం. మరి అట్లాంటిది ఎన్ని పైసలు మిగిలినాయి? కనీసం అంటే ఒక 5,000 రూపాయలన్నా మనకు మీకు ఒక ఎకరం కాడ మిగిలినాయి. అది రైతు బంధు కింద లెక్కలకు రాదు. మనకి బ్యాంక్ అకౌంట్లో పైసలు పడితేనే రైతు బంధు ఇచ్చినట్లు అర్థం చేసుకోవాలి రైతు. అది కూడా ఇస్తామని చెప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే 7.5 లక్షల కోట్ల అప్పు చేసిపోయారు. అప్పు చేసిన అప్పులు 45,000 కోట్ల ఖాళీ మిత్తి కట్టింది మా భట్టి విక్రమార్క గారు, ఫైనాన్స్ మినిస్టర్. 45,000 కోట్ల రూపాయలు కేవలం మిత్తి.